ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం ములకలపెంట గ్రామంలో జరిగిన ఈ ఘటన పూర్తిగా సినిమా కథలా మారింది. హత్య, అనుమానాలు, రాజకీయ ప్రభావం, కుట్రలు ఇవన్నీ కలిసి ట్విస్టుల మీద ట్విస్టులు సృష్టిస్తున్నాయి. ఈ నెల ఎనిమిదిన కడియం శ్రీనివాసరావు హత్యకు గురయ్యారు. మొక్కజొన్న తోటలో అతని మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. హత్య జరిగిన రోజు పుల్లారావు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ భూ తగాదాల కారణంగానే తన తండ్రిని టీడీపీ నేత చల్లా సుబ్బారావు మరియు అనుచరులు హత్య చేశారని ఆరోపించారు. పోలీసులకు ఫిర్యాదు చేసి రోడ్డుపై ఆందోళన కూడా చేశారు. పోలీసుల విచారణలో ముందుగా అనుకున్న దానికి పూర్తి భిన్నమైన నిజాలు బయటపడ్డాయి.
తండ్రికి ఇతనికి కామన్గా రోజు రోజు గొడవలు జరుగుతూ ఉండడము, ఇతనేమో డబ్బులు కావాలని అడగడము, తండ్రి ఏమో డబ్బులు ఇవ్వకపోవడము, ఇంకా తండ్రి కూడా కొడుకుని మీ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నేను ఇన్ని సంవత్సరాలు నేను మిమ్మల్ని చూశాను, మీ పిల్లల్ని కూడా నేనే చూడాలా అనే ఒక ప్రతిపాదన అతని మీదకు తీసుకొచ్చినట్టు, దానికి ఇతను బయటికి వెళ్ళిపోతే తనకి ఫైనాన్షియల్గా ఎక్కడ సపోర్ట్ ఉండదనే ఉద్దేశంతో ఒక పథకం ప్రకారం ఫస్ట్ తను హత్య చేస్తే తన మీదకి రాకుండా ఉండాలని ఒక పక్కనే ఆల్రెడీ వీళ్ళకి వాళ్ళకి డిస్ప్యూట్ ఉందని తెలిసి, ఆ ఒక రెండు రోజుల ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ డిస్ప్యూట్ జరిగిందని తెలిసి ఈ రోజు అయితే బాగుంటుంది అంటే ఎనిమిదో తారీఖు అయితే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఆ రోజు అతను తన తండ్రిని హత్య గావించడం జరిగింది. సో ఆ పథకం ప్రకారం ఏం చేశాడంటే కంప్లైంట్ కూడా సంబంధం లేని వ్యక్తుల మీద ఇవ్వడం కూడా జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా తొందరగా ఆ ఇన్వెస్టిగేషన్ చేయాలి, మాకు అన్యాయం జరుగుతుంది అని ఒక రాస్తారోకో కూడా చేయడం జరిగింది.